ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. కుంభరాశి వారికి నా నమస్కారాలు. జై లక్ష్మీ మాత నమస్కారం. జై మాతాజీ. సృష్టికర్త పాలనాధికారి అయిన శ్రీ మహావిష్ణువుకి, ఐశ్వర్యానికి సంపదలకు అధిపతి అయిన శ్రీ మహాలక్ష్మి తల్లికి జై. స్నేహితులారా, ఒక కొత్త అద్భుతమైన జ్యోతిష కార్యక్రమానికి మీ అందరికీ స్వాగతం. మీపై అసూయ పడేవారు ఇకపై రేపటి నుండి సూర్యుణ్ణి చూడలేరు. మీ జీవితంలోకి వీరు 7 జన్మలలో కూడా ఊహించని ఆనందాల ఉదయం రాబోతున్నాయి. ఈ రోజు మీ జీవితానికి సంబంధించిన అత్యంత పెద్ద భవిష్యవాణిని నేను మీ ముందుకు తీసుకువచ్చాను. దీని గురించి మీరు ఇప్పటి వరకు తెలుసుకోలేదు. ఈ రోజు నేను మీ జీవితానికి సంబంధించిన చాలా పెద్ద భవిష్యవాణిని, ఒక పెద్ద నిజాన్ని చెప్పబోతున్నాను. దయచేసి ప్రశాంతంగా ఈ వీడియోను చివరి వరకు తప్పకుండా చూడండి. లక్ష్మీమాత మహావిష్ణువు నిజమైన భక్తులు ఈ వీడియోను లైక్ చేయండి. కామెంట్ సెక్షన్లో ఓం నమో నారాయణాయ అని తప్పకుండా రాయండి. మీ జీవితం మెరుగుపడుతుంది, మీ అదృష్టం మెరిసిపోతుంది, మీ విధి మారిపోతుంది. మరియు ఆ లక్ష్మీమాత మహావిష్ణువుల ఆశీర్వాదం మీపై, మీ కుటుంబంపై ఎల్లప్పుడూ ఉంటుంది. స్నేహితులారా, ఈరోజు సమయం మీ జీవితంలో ఒక పెద్ద మార్పును తీసుకురాబోతుంది. మీ జీవితం 2 భాగాలుగా విభజించబోతుంది. మీ కర్మల పెద్ద లెక్కలు జరగబోతున్నాయి. మీ కర్మల సంచి కూడా తెరవబడింది. ఈ రోజు సాధారణ సంఘటన కాదు, మీ జీవితంలో ఒక పెద్ద సంఘటన కాబోతుంది. రేపటి ఉదయం మీ జీవితంలోకి ఆనందాల ఉదయాన్ని తీసుకురాబోతుంది. ఈ ఆనందాల ఉదయం మీకు సాధారణం కాదు. ఇది మీ జీవితంలో ఒక ఆనందాల ఉదయం. దీనికోసం మీరు చాలా కాలం వేచి ఉన్నారు. మీరు ఒక నిజం తెలుసుకోవాలి. మీకు మంచి జరగాలని ఎవ్వరు కోరుకోవడం లేదు. మీపై అసూయ పడేంతగా మీ మంచిని ఎవరు కోరుకోరు. మీరు జీవితంలో విజయం సాధించినప్పుడల్లా, మీరు పెద్ద దారిలో ముందుకు సాగినప్పుడల్లా, మీరు ఏదైనా కొత్త పనిని పూర్తి చేసినప్పుడల్లా, మీరు ఏదైనా చేసినా ప్రజలు మీపై అసూయ పడుతున్నారు. మీరు అందరితో సంతోషంగా ఉంటారు. మీరు ఎప్పుడూ ఎవరికి అహంకారం చూపించరు. మీరు పెద్ద పని చేసినా లేదా చిన్న పని చేసినా సరే మీరు అందరితో ఒకే విధంగా ప్రవర్తిస్తారు. కానీ ప్రజలు మీ పురోగతిని, మీ విజయాన్ని చూసి అసూయపడుతున్నారు. మీ ముందు వారు నిజం చెప్పకపోయినా వారి గురించి ఇతరులకు ఏదో ఒక రోజు తెలిసిపోతుంది. ఈ ప్రపంచంలో ప్రజలు నిజం ఏదో ఒక రోజు బయటపడుతుంది. మీ ముందు వారు మంచిగా మాట్లాడినప్పటికీ వారిలో ఉన్న దుర్మార్గం కుట్రలు వాసన ఎప్పటికీ మారిపోవు. మీ జీవితంలో కూడా అలాంటి వ్యక్తులైతే ఉన్నారు. వారు మీ ముందు మంచిగా మాట్లాడేవారు, కానీ మీ వెనక మీపై చాడీలు చెప్పేవారు. నోటిలో రాముడు, చంకలో కత్తి అనే సామెత మీ జీవితంలో కూడా జరుగుతుంది. కానీ ఇప్పుడు నిజం బయటపడింది కాబట్టి మీపై అసూయపడేవారు చివరి గడియలు దగ్గర పడ్డాయి. వారు ఇకపై రేపటి సూర్యుణ్ణి చూడలేరు. మరియు లక్ష్మీమాత మహావిష్ణువు అనుగ్రహం కొత్త జీవితం కోసం ఒకవైపు మీ జీవితం నుండి శత్రువుల చెడు సమయం ప్రారంభం కాబోతుంది. మరోవైపు మీకు మంచి సమయం కూడా ప్రారంభమవుతుంది. జీవితం యొక్క అసలు ఆట ఇంకా మిగిలి ఉంది కాబట్టి ఇది ఇప్పుడు మీరు చూడబోతున్నారు. ఈ రోజు మీ జీవితంలో ఒక పెద్ద మార్పు జరుగుతుంది. మీ జాతకంలో మూడు పెద్ద మార్పులు ఒకేసారి జరిగాయి. దీని ప్రభావంతో మీ జీవితం ఆనందంతో నిండిపోతుంది. కాబట్టి మీరు ప్రతిరోజు మీ జీవితంలోకి ఆనందాల ఉదయం వస్తుందని ఎదురు చూసేవారు. ఇప్పుడు ఆ రోజు వచ్చేసింది. అవును స్నేహితులారా, ఇప్పుడు మీ జీవితం మీరు కలలో కూడా ఊహించని వాటిని ఇవ్వబోతుంది. ఎందుకంటే మీకు ఎల్లప్పుడూ కష్టాలు, పోరాటాలు ఎదురైన మార్గం ఇప్పుడు మారిపోతుంది. ఇప్పుడు మీ జీవితంలో కష్టాలు ఉండవు, పోరాటాలు కూడా ఉండవు. ఇప్పుడు వచ్చిన సమయం మీ జీవితంలో ఒక అద్భుతమైన సమయం కాబోతుంది. ఈ రోజు శ్రీ లక్ష్మీ తల్లి మహావిష్ణువు పెద్ద అద్భుతం మీ జీవితంలో ప్రారంభమైంది. ఏదైనా దేవత అనుగ్రహం లేదా అద్భుతమైన సంఘటన మన జీవితంలో ప్రారంభమైనప్పుడు మన అదృష్టం, మన జీవితం రెండూ మారిపోతాయి. ఈ రోజు అలాంటి సంఘటన జరగబోతుందన్నమాట. మీరు మీ జీవితంలో పోగొట్టుకున్న ప్రతిదానిని తిరిగి పొందబోతున్నారు. ఇది మీ హృదయానికి చాలా ఉపశమనం లభిస్తుంది. మీ మనసుకు చాలా ప్రశాంతత లభిస్తుంది. మీరు జీవితంలో చూడాలనుకున్న శాంతి, సుఖం ఇప్పుడు చూసే సమయం వచ్చింది. కాబట్టి మీరు ఆనందంగా ఉండాలి. మీ జీవితంలో ఒక కొత్త ప్రారంభం మొదలు కాబోతుంది. ఇప్పుడు మీ జీవితం మునుపటి కంటే చాలా మంచిగా ఉంటుందన్నమాట. మీరు చూస్తూ వచ్చిన దుఃఖభరితమైన జీవితం ఇప్పుడు ఒక కలలా మిగిలిపోతుంది. వాస్తవం భిన్నంగా ఉంటుంది. కాబట్టి మీరు మీ చెడు సమయాన్ని మర్చిపోయి ఒక కొత్త జీవితాన్ని ప్రారంభించబోతున్నారు. ఈ జీవితంలో మీకు అన్ని ఆనందాలైతే లభిస్తాయి. జీవితంలోని ప్రతి కలను నెరవేర్చుకునే అవకాశం లభిస్తుంది. ఈ అవకాశం మీ జీవితాన్ని ఎప్పటికీ మార్చేస్తుంది. మీరు ఎల్లప్పుడూ అంటారు కదా, భగవంతుడు మన మాటలు ఎందుకు వినడు, మనం అడిగినవి ఎందుకు ఇవ్వడు, మనం కళ్ళు తెరిస్తే అదే ప్రపంచం, అదే జీవితం, అదే బాధ. మనకు నిజమైన సుఖం ఎప్పుడు లభిస్తుంది? ఆ సూర్యుడు ఎప్పుడు వస్తాడు? మనం కళ్ళు తెరిచినప్పుడు అన్ని చింతలు దూరమైపోతాయి. మన జీవితంలో ఆ సూర్యుడు ఎప్పుడు వస్తాడు?
మనకు సుఖాన్ని తీసుకురావడానికి అని ఆలోచిస్తూ ఉంటారు. మరియు లక్ష్మీమాత మహావిష్ణువుకి ధన్యవాదాలు చెప్పండి. ఇప్పుడు మీకు ఈ సమాచారం కోసం నేను చెప్పాలనుకుంటున్నాను. మీ ఇంట్లో లేదా మీ కాలనీలో లక్ష్మీ తల్లి మహావిష్ణువు గుడి ఉంటే వెంటనే వెళ్లి స్వీట్లు సమర్పించండి. అవును స్నేహితులారా, మీరు సరిగ్గా వింటున్నారు. ఇప్పుడు మీరు లక్ష్మీమాత మరియు మహావిష్ణువుకి కృతజ్ఞతలు చెప్పాలి. వారు ఈ ప్రపంచంలో అందరికీ అన్ని ఇచ్చారు, కానీ మీకు ప్రత్యేకంగా ఏదో ఇవ్వబోతున్నారు. అది రాబోయే 24 గంటలలో వచ్చే సూర్యుడు మీ జీవితంలో అత్యంత అదృష్టవంతమైన రోజు అవుతుందని అర్థం చేసుకోవాలి. ఆ రోజు మీకు కష్టాలుండవు. మీరు మిమ్మల్ని మీరు రాజుగా భావిస్తారు. అవును, ఎవరు పేదవారుగా ఉండరు. నేను దీనికి పూర్తి గ్యారంటీ ఇవ్వగలను. ఎందుకంటే నేను ఈ సంఘటనను పూర్తిగా అధ్యయనం చేసినప్పుడు, అంటే దీని అద్భుతమైన మార్పును చూసినప్పుడు నేను కూడా చాలా ఆశ్చర్యపోయాను. కానీ నాకు చాలా సంతోషం కలిగింది. ఎందుకంటే ఇప్పుడు మీ కళ్ళు తెరుచుకుంటాయి. మీరు రాబోయే 24 గంటలలో టెన్షన్ లేకుండా ఉంటారు. ఇది ఒక అవకాశం అని అర్థం చేసుకోండి. రేపటి రోజు ఉదయం 5 గంటల నుండి సాయంత్రం 5 గంటల వరకు చాలా సంతోషంగా ఉంటుంది. ఈ సమయంలో మీరు మీ పాత వ్యాపారాన్ని కొత్తగా మార్చవచ్చు. మీ వ్యాపారం, ఉద్యోగం వంటి వాటిలో చోటు పొందవచ్చు. ఎందుకంటే మీకు లక్ష్మీ తల్లి మహావిష్ణు సహాయం ఎక్కువగా లభిస్తుంది. మరియు మీరు ఒక విషయాన్ని ప్రతి ఒక్కరి నోటి నుండి విని ఉంటారు, కానీ ఈరోజు నేను మీకు చెప్తున్నాను, దయచేసి దానిపై కొంచెం శ్రద్ధ పెట్టండి. మనిషి ఎప్పుడు విచ్ఛిన్నం కాకూడదు. ఈరోజు మీరు ఏదైనా టెన్షన్తో ప్రశాంతంగా నిద్రపోలేకపోతే రేపటి రోజు మీరు బాగా నిద్రపోతారని అర్థం చేసుకోండి. మీరు ఏమి చేయకపోయినా మీ 7 జన్మల కోరికలు నెరవేరుతాయి. అనగా రాబోయే 24 గంటలలో ప్రభుత్వ ఉపాధ్యాయులుగా ఉన్నవారు ఉపాధ్యాయులుగా మారడానికి చాలా కాలం పోరాడిన వారు, ఇప్పుడు ఉపాధ్యాయులుగా పనిచేస్తున్న వారు, వారు తమ సమయంపై శ్రద్ధ పెట్టాలి. అవును, పాఠశాలకు వెళ్ళడానికి ఆలస్యం కావచ్చు, కాబట్టి సమయంపై శ్రద్ధ పెట్టండి. లేకపోతే జీతం కట్ కావచ్చు. తరువాత మీరు చింతించవచ్చు. మరియు మీ ప్రయాణం, కుటుంబంపై సూచనలు. మీరు ఎవరైనా హఠాత్తుగా ఆదేశిస్తే, ఏదైనా పని కోసం ఇంటి నుండి బయట బంధువులు ఇంటికి వెళ్తున్నట్లయితే, ఒంటరిగా లేదా స్నేహితులతో వెళ్తున్నట్లయితే ఈ రోజు మీరు ఇంటి నుండి బయటకు వెళ్ళలేకపోవడమే మంచిది. వీలైతే ఇంట్లో కూర్చొని పనిని పూర్తి చేయండి. ఎందుకంటే ఇప్పుడు కనిపించే ముహూర్తం ఇంటి నుండి బయటకు వెళ్ళడానికి మంచిది కాదు. ఏదైనా సంఘటన కూడా జరగవచ్చు, కాబట్టి జాగ్రత్తగా ఉండండి. వెళ్ళడం చాలా అవసరమైతే మీరు ఉదయం సమయంలో వెళ్ళవచ్చు, కానీ మధ్యాహ్నం సమయంలో వెళ్ళవద్దు. లేకపోతే భారీ నష్టం జరిగే అవకాశాలైతే ఉన్నాయి. కుటుంబంలో ఎప్పుడు కలవని సభ్యులు ఒక్కొక్కరు ద్వేషించుకునేవారు, కలిసి భోజనం చేయని వారు, కలిసి మాట్లాడని వారు ఇప్పుడు ఆ ఇంట్లో నిజమైన మార్పును మీరు చూస్తుంటారు. ఒకరికొకరు దూరంగా కూర్చున్న సభ్యులు ఇప్పుడు ఒకరినొకరు కౌగులించుకుంటారు, కలిసి భోజనం చేస్తారు. ఇది చూసి మీకు చాలా సంతోషం కూడా కలుగుతుంది. ఎందుకంటే కుటుంబం మళ్ళీ ఒకటి కాబోతుంది కాబట్టి. కుటుంబం ఎల్లప్పుడూ మనకు మద్దతు ఇస్తుంది. మనం వారి ముందు ఏదైనా తప్పు చేసినా వారు మనల్ని క్షమిస్తారు. ఈ ప్రపంచం నుండి మనకు చాలా సహాయం చేస్తుంది. అందుకే పరిస్థితి ఎలా ఉన్నా సరే ఎల్లప్పుడూ కుటుంబంతో ఉండండి అని అంటారు. వారు మీకు ప్రతి రంగంలో పురోగతి ఇస్తారు. మరియు మీ ఆర్థిక పరిస్థితి, రాజకీయాలపై సూచనలు ఏమిటంటే, ఉద్యోగం చేసేవారు మీ కొన్ని పనులు పెండింగ్ లో ఉండవచ్చు కాబట్టి మీరు వాటిని నిర్లక్ష్యం చేయవచ్చు. కానీ ఈ రోజు మీరు నిర్లక్ష్యం చేయకూడదు. మీరు కూడా నెలవారీ జీతం పొందుతారు కాబట్టి మీరు ఏ పనిని పెండింగ్ లో ఉంచకండి. వీలైనంత వరకు పూర్తి చేయడానికి ప్రయత్నించండి. మీ ఇంట్లో ఈ రోజు ఏదైనా పూజ ఉంటే ఆ పూజలో కాలనీలోని చాలా మంది ప్రజలు పాల్గొంటారు. ఈ పూజకు 400 రెట్లు అందం వస్తుంది. మీరు ఈ రోజు ఖర్చు చేస్తే మీరు తర్వాత సంపాదించే చోట ఖర్చు చేస్తారు. మీ ఇంట్లో ఉన్న పెద్దవారు, మహిళలు, పురుషులు, మీ తల్లి లేదా మరే ఇతర బంధువులు అయినా సరే ఈ రోజు మీరు వారి ఆశీర్వాదం కూడా తీసుకోబోతున్నారు. వారు మీకు సంతోషంగా ఆశీర్వదిస్తారు. దీనివల్ల మీరు చాలా ముందుకు వెళ్తారు. మరియు మీ వ్యక్తిగత జీవితంపై సలహాలేమిటంటే, మీరు రాజకీయాలలో లేదా నాయకత్వ రంగంలో ఉంటే ఈ రోజు మీకు పెద్ద వ్యక్తుల నుండి గౌరవం లభిస్తుంది. అవును స్నేహితులారా, మీరు రాజకీయాల్లో ఉంటే ప్రభుత్వంలోని కొంతమంది పెద్ద అధికారులు మిమ్మల్ని ప్రశంసిస్తారు. మీ గౌరవం, ప్రతిష్ట పెరుగుతాయి. దీనిని చూసి మీ కలలు నెరవేరుతాయి. ఈ రోజు ఏ వ్యక్తితోనూ రోజు చేసే విధంగా జోక్ చేయకండి. మీరు నిరంతరం ఏదైనా వ్యక్తితో జోక్ చేస్తుంటే ఈ రోజు మీరు వారితో జోక్ చేయకూడదు. లేకపోతే వారు కోపంగా ఉండవచ్చు మరియు ఈ విషయం తీవ్రంగా మారవచ్చు. ఈ రోజు మీకు ఆసుపత్రికి వెళ్ళవలసి రావచ్చు. ఎందుకంటే అక్కడి నుండి మీకు శుభవార్త లభిస్తుంది. ఎవరిదైనా ఆరోగ్యం లేదా ఆరోగ్యం మెరుగుపడిన శుభవార్త లభిస్తుంది. మరియు మీరు అన్నిటినీ వదిలి ఆసుపత్రికి వెళ్తారు. మీకు చాలా సంతోషం కలుగుతుందన్నమాట. మరియు రాబోయే 24 గంటలలో మీరు షాపింగ్ కూడా చేయవచ్చు. ఈ షాపింగ్ లో మీకు షాపింగ్ మాల్ నుండి డిస్కౌంట్లు లభిస్తాయి. ప్రతి వస్తువుపై సగం డిస్కౌంట్ ఉంటుంది. మీ దగ్గర అన్ని జీతాలు కూడా ఉంటాయి కాబట్టి మీరు ఇంటికి కొన్ని వస్తువులను కొనవచ్చు. ఈ ప్రణాళికలతో అందరూ సంతోషంగా ఉంటారనమాట. మరి మీ సంబంధాలేమిటంటే, ఈ రోజు ఎవరైనా మిమ్మల్ని పార్టీకి పిలిస్తే ఆ పార్టీలో మీరు పాల్గొనకపోవడమే చాలా మంచిది. ఎందుకంటే ఈ రోజు మీరు పార్టీలో పాల్గొంటే ఎవరైనా మిమ్మల్ని అనుకరించవచ్చు, అంటే మీ గురించి అవమానించవచ్చు మరియు మీ సమయం వృధా అవుతుంది. కాబట్టి మీరు పార్టీకి వెళ్ళకపోవడమే మంచిది. మీరు ఒక ఖరీదైన మొబైల్ కొనుగోలు చేయాలనుకుంటే మీరు మీ తండ్రిని మొబైల్ కోసం అడుగుతున్నారు, కానీ మొబైల్ మీకు లభించడం లేదు. మీరు కోపంగా ఉన్నారు మరియు మీకు మొబైల్ కావాలనేది మీ పట్టుదల. చూడండి, మీ తండ్రిని కోరుకోవడం మంచిదే, కానీ ముందుగా వారి పరిస్థితిని కూడా అర్థం చేసుకోండి. ఆయన మీకు మొబైల్ కొని ఇవ్వగలరా లేదా, డబ్బు పరిస్థితిని కూడా అర్థం చేసుకోండి. ఎందుకంటే ఈ రోజుల్లో డబ్బు చెట్టు ఆకుల్లాగా పెరగదు. వాటిని సంపాదించడానికి మనం బుద్ధిని ఉపయోగించాలి మరియు కష్టపడాలి కూడా. కాబట్టి కొన్ని రోజులు ఆపమని చెప్తే మీరు ఎలాగైనా సర్దుకోండి. మీ తండ్రిపై ఎక్కువ భారం వేయకండి, లేకపోతే ఆయన కూడా దుఃఖించవచ్చు. మీ ఇంటి పొరుగువారు ఈ రోజు వెంటనే మీకు సహాయం చేయడానికి సిద్ధంగా ఉంటారన్నమాట. మరియు మీరు కూడా తిరస్కరించారు. ఎందుకంటే ఈ రోజుల్లో ఈ ప్రపంచంలో ప్రతి పొరుగువారు అసూయ పడతారు, కొందరు ప్రేమతో ఉంటారు. కాబట్టి పొరుగువారు మీకు సహాయం చేస్తే మీరు ఆ సహాయం తీసుకోండి. మరియు మీ దంపతులు, కుటుంబం, వ్యాపార, ఆరోగ్యం గురించి తెలుసుకుందాం. భార్య భర్త ఈ రోజు చాలా ఆనందించవచ్చు. ఈ రోజు మీకు ఆనందించడానికి కొంచెం సమయం లభిస్తుందన్నమాట. భర్త భార్య మంచి ప్రదేశాలలో ఆనందిస్తారు మరియు ఈ ఆనందం సంబంధాలలో చాలా అందాన్ని తెస్తుంది. ఎందుకంటే భర్త భార్య కూడా కొన్నిసార్లు ఆనందంలో సమయం గడపాలి. తద్వారా వారి జీవిత ప్రయాణం మంచిగా సాగుతూ ఉంటుంది. మధ్యతరగతి కుటుంబం ఈ రోజు ధనవంతులుగా మారవచ్చు. మధ్యతరగతి కుటుంబం యొక్క సభ్యులు ఈ రోజు చాలా అభివృద్ధి, పురోగతిని పొందుతారు. దీనివల్ల మీరు మీ జీవితాన్ని ధనవంతులుగా మార్చుకోవచ్చు. దీనిని చూసి ఈ ప్రపంచం కొంచెం ఆశ్చర్యపడవచ్చు, కానీ ఈ ప్రపంచం మిమ్మల్ని అభినందించడానికి కూడా రావచ్చు అన్నమాట. వివాహం జరగబోతున్నట్లయితే లేదా ఇప్పటికే జరిగి ఉంటే ఈ రోజు ఇద్దరికి చాలా అద్భుతమైన రోజు అవుతుంది. వివాహం ఖచ్చితంగా అవుతుంది. వివాహం జరిగి ఉంటే ఇద్దరి మధ్య చాలా ప్రేమ కూడా మేల్కొంటుందన్నమాట. మీరు మీ బంగ్లాలో ఏదైనా పని చేయాలనుకుంటే, మీరు కాంట్రాక్టును వెతుకుతున్నట్లయితే ఈ రోజు మీ కాంట్రాక్టర్ లభిస్తాడు మరియు ఒప్పందం కూడా ఖచ్చితంగా అవుతుంది. మీరు మీ ఇంట్లో పని కూడా చేయవచ్చు. మరియు ఈ రోజు ఉత్సాహం, విజయాలతో నిండి ఉంటుంది కాబట్టి ఉద్యోగంలో పదోన్నతి లేదా ప్రశంసలు పొందే అవకాశం కూడా ఉన్నాయి. వ్యాపారంలో కొత్త పెట్టుబడులు లాభదాయకంగా ఉంటాయి. కుటుంబంలో శాంతి, ఆనందం ఉంటుంది. వైవాహిక జీవితంలో సమన్యాయం బలంగా ఉంటుంది కాబట్టి ఆర్థిక పరిస్థితి మునుపటి కంటే మెరుగుపడుతుంది మరియు నిలిచిపోయిన డబ్బు తిరిగి రావచ్చు. ఆరోగ్యం బాగుంటుంది. ఈ రోజు ధైర్యం, నిర్ణయం తీసుకునే సామర్థ్యాన్ని పెంచుతుంది. కార్యాలయంలో పెద్దల నుండి గౌరవం లభిస్తుంది. వ్యాపారుల్లో కూడా ఊహించని లాభాలు వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. కుటుంబంలో శాంతి, సంతోషం ఉంటుంది. ప్రేమ సంబంధాలు బలంగా ఉంటాయి కాబట్టి ఆర్థిక పరిస్థితుల్లో స్థిరంగా ఉండండి. ఆరోగ్యం బాగుంటుంది. మీకు అవకాశం లభిస్తే మీరు లక్ష్మీమాత మహావిష్ణువుకి నమస్కారం చేయండి. దీనివల్ల మీ జీవితంలో ఆనందం పెరుగుతుంది. అవును నా ప్రియమైన స్నేహితులారా, మరియు కుంభరాశి వారు ఎల్లప్పుడూ సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. అలాగే కామెంట్ సెక్షన్లో మాతా మేము మీ కుటుంబ సభ్యులమే అని కామెంట్ చేయండి.
అందరికీ ధన్యవాదాలు.